ప్రవీణ్ పగడాల, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుక హత్య అనే కోణం ఉన్నట్టుగా నైంటీ పర్సెంట్ ఆధారాలున్నాయి. అయినా సరే మీడియా ఎక్కడా చూపించలేదు. మొదటి రోజు ఉదయం నుంచి ఆ రోజు ఇరవై నాలుగు గంటల వరకు ఏ మీడియా దీన్ని ప్రసారం చేయలేదు. సుమన్ టీవీ రాలేదు. అంటే ఈ సోషల్ మీడియాకు సంబంధించిన ఏమి చూపించాల, ప్రింట్ మీడియా చూపించాల, ఎలక్ట్రానిక్ మీడియా చూపించాల. ఎందుకు? పోలీసులు కూడా లైట్ తీసుకొని యాక్సిడెంట్ అని చెప్పేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారంట. ఎందుకు అంత భయం? హత్య అనే కోణంలో ఎందుకు ఎంక్వైరీ చేయలేదు అంటే, క్రిస్టియన్స్ ముస్లిమ్స్ కొట్టుకు చస్తారు, చర్చిలు కూలగొడతారు, మతపరమైన గొడవలు ఎన్నో జరగచ్చు. అంటే వారికి భయపడుతున్నారా పోలీసులు అంటే ఏమో చెప్పలేము, అది కూడా కావచ్చు. ప్రొటెక్షన్ తక్కువగా ఉండొచ్చు, చేతగాంతనం కూడా కావచ్చు. అసలు ఈ ప్రవీణ్ గారు చేసినది తప్పు ఏమైనా ఉందా అంటే, ఆయన మితిమీరి విమర్శించడం, ఏదో మసీదులో ఇలా వంగేసరికి మేము ఆగలేకపోయాము ఇలాంటి మాట్లాడు మాట్లాడలు మాట్లాడకుండా ఉండాల్సింది. ఈయన చనిపోవడానికి గత కొంచెం కాలం ముందు కూడా నన్ను చిత్రవత చెయ్యొద్దు, నన్నేమీ చెయ్యొద్దు, నన్ను కొట్టొద్దు, చంపొద్దు, నాకు నరకం చూపించొద్దు ఇలాంటి పదాలతో పోస్టులు పెట్టాడు అంటే ఇదే పదాలతో వార్నింగ్ ఇచ్చారు అని దానికి అర్థం. ఎవరు వార్నింగ్ ఇచ్చుంటారు? ఏ మతాన్నైతే, ఏ ముస్లిం మతాన్ని అయితే ఆయన కించపరిచి మాట్లాడాడో వాళ్ళే ఇచ్చారు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. ఒక ముస్లిం ఒక ముస్లిం మత పెద్ద ఆయనే చెప్పాడు, నేను కూడా బూతులు తిట్టాల్సి వచ్చింది, ఆయన ఇలా అన్నాడు కాబట్టి అని క్లియర్గా ఆయన కూడా చెప్పాడు. మరి హత్య కోణంలో ఎందుకు అలా చేయకుండా, అలాంటి ఎంక్వైరీలు చేయకుండా ఇలా ఎందుకు చేస్తున్నారు, యాక్సిడెంట్ అని ఎందుకు చెప్తున్నారు అంటే, గొడవలైతే కంట్రోల్ చేయలేమేమో అనే ఉద్దేశంతోనే. ఏదైనా ఒక ప్రాణం అయితే పోయింది. మనిషి మంచోడో చెడ్డోడో ఇదని పక్కన పెడితే ఒక ప్రాణం అయితే బలైపోయింది. చిన్న పొరపాటు, ఎవరినైనా తోడు తీసుకుని వెళ్ళి ఉంటే బాగుండేదేమో. ఆయనకి కార్లు ఉన్నాయి, కారులో వెళ్ళి ఉంటే బాగుండేదేమో, లేదా డే టైంలో జర్నీ చేసి ఉంటే బాగుండేదేమో.